మాన్యశ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి కథలు గాథలు పదహారవ భాగం ఇరవై ఒకటి ఐదు ఇరవై నాలుగు. రాణి వెంకటాంబ గారి దొంగ కానుపు పదిహేను ఎనభై ఐదు నుండి పదహారు పదకొండు వరకు పద్నాలుగు వరకు చంద్రగిరిని రాజధానిగా చేసుకొని విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన వెంకటపతి దేవరాయ మహారాయల వారి వెంకటాంబ, రాఘవాంబ, పెదవోబమాంబ, చినవోబమాంబ అనే నలుగురు భార్యలున్నట్లుగా పదిహేను ఎనభై ఆరు సంవత్సరం శాసనంలో కనబడు. అయితే ఆ సంవత్సరంలోనే లిఖింపబడిన దళవాయి అగ్రహార శాసనంలో పినవోబమాంబకు పేరుకు బదులుగా కృష్ణమాంబ అనే పేరు కనపడుతుంది. కృష్ణమాంబతో కలిపి నలుగురు భార్యల పేరు పదిహేను తొంభై ఎనిమిదవ సంవత్సరం ఒక శాసనంలో కూడా కృష్ణమాంబ ఓబమాంబకు మారు పేరు లేదో ఆ పేరు గల ఇంకొక ఆమెను రాయలు పెళ్లి చేసుకున్నాడో తెలియదు. పదహారు వందల ఒకటవ సంవత్సరం విలపాక దాన శాసనం పైన చెప్పిన నలుగురు భార్యలే కాక కొండాంబిక అనే ఐదవ భార్య పేరు కూడా కనపడు. అయితే వెంకటపతి రాయల వారి రాజ్యంలో చివరి భాగంలో రచించబడిన రామరాజీయం అనే నరపతి విజయంలో వెంకటమ్మ, ఓబమ్మ, కృష్ణమ్మ, కొండమ్మ అనే నాలుగు పేర్లే. అప్పటికి రాఘవమ్మ గారు చనిపోతే చనిపోయి ఉండొచ్చు. పదహారు పద్నాలుగు రాయలవారు చనిపోయినప్పుడు ఆయనతో ముగ్గురు భార్యలు సహగమనం చేశారని, అందులో పెద్ద ఆమెకు దరిదాపుగా రాయలవారి వయస్సే ఉంటుందని, తక్కిన ఇద్దరికీ చెరి ముప్పై ఐదేళ్లు ఉంటాయని పోర్చుగీస్ క్రైస్తవ ఫాదరి తమ అధికారులకు రాసిన ఉత్తరాలలో కనప. అప్పటికిద్దరు భార్యలు చనిపోయి ఉండాలి. పెద్ద ఓబమాంబ జిల్లెళ్ల రంగరాజు గారి కుమార్తె, కృష్ణమాంబ జిల్లెళ్ల కృష్ణరాజు గారి కూతురు. కనుక కొండాంబిక గొబ్బూరి ఓబరాయుల కుమార్తె. ఓబరాజు ఇంకొక కుమార్తెను కూడా రాయల వారికిచ్చి పెళ్లి చేసినట్లు కనబ. వెంకటాంబ గారు ఎవరి కుమార్తె అయింది రామరాజీయంలో లేదు. బహుశా జగ్గరాజు గారి కుమార్తె బాయమ్మ అని బరడస్ పేర్కొన్న రాణి గారి ఈమె అయి ఉంటుందని చరిత్రకారుల.
రాయలవారి మామగారైన గొబ్బూరి ఓబరాయలవాడు రాయలవారి కింద ఒక మహామండలేశ్వరుడైన సామంతరాజుగా ఉండేవాడు. ఆయన కాంచీపురం రాజధానిగా ఆ ప్రాంతాలను పాలించి పదహారు ఆరు వరకు వెంకటపతి రాయల వారి ఈ ఓబరాయలు ఎంత చెబితే అంత. ఓబరాయల కుమార్తె రాఘవాంబ రాయలకు అత్యంత ప్రేమాస్పదురాలైన భార్య. ఆమె చనిపోయాక ఓబరాయల వారి పలుకుబడి తగ్గిపోయింది. రాఘవాంబ గారు చనిపోయిన తరువాత రాయలవారి ప్రేమకు పాత్రురాలైన రాణి గారిని గురించి పోర్చుగీస్ క్రైస్తవ పాదరి తమ ఉత్తరాలలో పైవాళ్ళకి అనేక వివరాలు రాశారు. కానీ పేరు మాత్రం ఎక్కడా ఉదహరించరు. రాజకార్యాలని రాణిగారు ఇష్టానుసారంగా జరుగుతున్నాయని ఈ నల్లరాణి గారి వలపులో చిక్కి రాయలవారు ఆమెకు దాసురాలయ్యారని, శాంతూములో క్రైస్తవులకు గ్రామస్తులకు వచ్చిన తగాదాల వల్ల రాణిగారు క్రైస్తవులపైన కోపంగా ఉన్నారని, ఆవిడకు సమర్పించాల్సిన బహుమతులు సొమ్ము ఇస్తే కాని ఆవిడ ప్రసన్నురాలు కాదని పాదరీలు పై అధికారులకు రాశారు. రాయలవారు తమ అధికారాలని ఈ రాణికిన్ని ఆవిడ సోదరుడికిన్ని అప్పగించారు. పదహారు పదకొండులో ఒక ఉత్తరంలో కూడా రాశారు వారు. ఈమెను పులికాటు రాణి అని పదహారు పదకొండులో ఒక ఇంగ్లీష్ కెప్తాన్ పేర్కొన్నందువల్ల పులికాట్ రాణి గారు ఓబమ్మ అని ఒక డచ్చి వర్తకుడు ఉదహరించినందువల్ల జిల్లెళ్ల రంగరాజు గారి కుమార్తె అయిన పెద ఓబమాంబ అని చరిత్రకారుడు ఓ పదహారు ఏడు నాటికి వెంకటపతి దేవరాయలు వయోవృద్ధులు కానున్నట్టు పాదరీలు వ్రాసి. వెంకటపతి దేవరాయల వారి తండ్రి తిరుమల రాయల వారు పెనుగొండలో పదిహేను అరవై తొమ్మిది నుండి రాజ్య పరిపాలన ప్రారంభించగానే వెంకటపతి దేవరాయలను రాజప్రతినిధిగా నియమించినందువ అప్పటికే ఆయనకు యుక్త వయస్సు వచ్చి ఉండాలి. పదిహేను ఎనిమిది మొదలు పదహారు పదకొండు ఫాదరీలు వ్రాసిన ఉత్తరాలన్నిటిలో రాయలవారి వార్ధక్యాన్ని గురించి వ్రాస్తూనే ఉన్నారు. పదహారు పదమూడులో ఒక ఫాదరి పోర్చుగల్ రాజు గారికి వ్రాసిన ఉత్తరంలో రాయలవారు అతి వృద్ధులైపోయారని, ఇప్పుడో ఇకనో చనిపోతారని అంతా అనుకుంటున్నారని కూడా రాశారు. కృత్రిమ గర్భధార. వెంకటపతి దేవరాయ మహారాయల వారి భార్యలో ఎవ్వరికీ పుత్ర సంతానం లేదు. రాయల వారికి వయస్సు మడి, ఇక పిల్లలు కలుగుతారని ఆశ నిరాశ అయిన తర్వాత పెద్ద భార్య వెంకటాంబ ఒక తంత్రం పన్ని తాను కడుపుతో ఉన్నట్టు నటించి రాయలను మోసగించి ఒక బ్రాహ్మణ శివుశవులు తెచ్చి తాను కన్నట్లు ప్రకటించి. ఈ చిత్రకథను గురించి బుర్రడన్ అనే ఫాదరి ఇలా వర్ణించి, ఈ పెద్దరాణి గారు పిల్లల కోసం పరితపిస్తూ ఉన్న సంగతి, పిల్లలు కలగకపోవటం చూసి ఆవిడ తండ్రి గారికి ఆశ్రితులుగా ఉన్న ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక స్త్రీ తనకు నెల తప్పిందని, తనకు తప్పకుండా మగ పిల్లవాడు కలుగుతాడని, ఇప్పుడే రాణిగారు కూడా తనకు నెల తప్పిందని ప్రకటిస్తే నెలలు నిండిన తరువాత తనను కలిగి తనకు కలిగే పిల్లవాడిని పొత్తిళ్లలో ఉండగానే రెండవ కంటి వాళ్లకు తెలియకుండా తమ పక్కలో వేసుకొని తాము కన్నట్టు చెప్పచ్చని సలహా చెప్పగా రాణి ఆ ప్రకారం తాను కడుపుతో ఉన్నట్టు నటించి. బ్రాహ్మణ బుద్ధి. బ్రాహ్మణ స్త్రీకి నెలలు నిండి పిల్లవాడు కలుకగా ఆ చంటి పిల్లవాడిని రహస్యంగా రాజభవనంలోకి తెప్పించి తమకు కాన్పు వచ్చినట్లు మగ పిల్లవాడు కలిగినట్లు ప్రకటి. ఈ మోసం సంగతి ఎలాగో రాయల వారి చెవిన పడి, అయితే దీని గురించి గడబిడ చేస్తే తమకు రాయ రాణి గారికి కూడా అపకీర్తి కలుగుతుందని తోచి ఏం ఎరగనట్టు ఊరుకొని పుత్రోత్సవం కూడా ఘనంగా జరిపి కుర్రవాడికి చిక్కరాయలు అని పేరు పెట్టి. విద్యానగర చక్రవర్తులు తమ తరువాత రాజ్యానికి వచ్చే యువరాజుల చిక్కరాయలని వ్యవహరించేవాళ్ళు. అందువల్ల రాయల వారు ఈ బాలుని యువరాజుగా అంగీకరిస్తారని చాలామంది అనుకున్నారు. కానీ క్రమక్రమంగా ఈ కుర్రవాడి విషయంలో రాయలవారి ప్రవర్తన చాలా వింతగా కనపడింది. రాజకుమారుడికి జరగాల్సిన ముద్దు ముచ్చటలు జరపటంలో లోపం ఏం చెయ్యలా, కానీ రాయలవారు అతన్ని తమ కడుపున పుట్టిన వాడిగా చూసినట్లు మాత్రం చూసేవాడు కాదు. ఆ కుర్రవాడు ఎప్పుడూ అంతఃపురంలోనే ఉంచాడు. ఎక్కడికైనా రాణివాసంతో పోవాల్సిందే కానీ ఒంటరిగా వెళ్ళటానికి లేదు. విడిగా పోవాలంటే రాయలవారి అనుజ్ఞ ముందు పొందాలి.
అలా అదుపు ఆజ్ఞల్లో ఉంచి పద్నాలుగేళ్లు రాగానే రాయలవారు తమ బావమరిది కూతుర్నిచ్చి ఈ పిల్లాడికి వివాహం కూడా జరిపారు. ఎన్ని చేసినా యువరాజుకిచ్చే మర్యాదలు మాత్రం చిక్కరాయలకు జరగదు. తన కుమారుడు రాయలవారి తరువాత రాజ్యం చేస్తాడు అని ఆశ వెంకమాంబ గారి పదహారు పది కానీ నెరవేరలేదు. రంగరాయలు వెంకటపతి దేవరాయల వారి తరువాత ఎవరు రాజ్యానికి వస్తారనే విషయం పదహారు తొమ్మిది నాటికే ఆలోచనలో. రాయలవారి అన్నగారు శ్రీరంగపట్నానికి రాజప్రతినిధిగా ఉన్నవాళ్ళు అయిన రామరాయల వారికి తిరుమల రాయనికి సామచా సామరాజనే రంగరాయనికి ఇద్దరు కుమారు. వారిలో రెండవ కుమారుణ్ణి మీదనే వెంకటపతి రాయల వారికి ఎక్కువ ప్రేమ. రాయలవారు కూర్చునే రత్న కంబళం మీద చిక్కరాయలనే యువరాజు తప్ప ఇతరులెవరూ కూర్చునే ఆచారం లేదు. పదిహేను తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కాలంలో జెసూట్ క్రైస్తవ ఫాదరి రాయలవారి దర్శనానికి వెళ్ళినప్పుడు రాయలవారు కూర్చున్న తివాచీ మీద ఆయనకు దగ్గరగా ఈ రంగరాయలే కూర్చొని ఉన్నాడని ఫాదరీలు రాశారు. రామరాయల తరువాత ఆయన పెద్ద కుమారుడైన తిరుమల రాయలు శ్రీరంగపట్నానికి రాజప్రతినిధిగా ఉండి పాలించి ఆ సందర్భంలో కొన్ని విషయాలు అప్పుడు జరిగిన చర్యల వల్ల రాయల వారికి అతడి పైన అనుగ్రహం తక్కువ. మైసూర్ దగ్గర చిన్న సామంతుడుగా ఉన్న రాజ వడయర్ పదహారు పదిలో ఈ తిరుమల రాయను తోసేశారు. పదహారు పన్నెండు వెంకటపతి రాయల వారు ఈ రాజ వడయర్ని సామంతరాజుగా అంగీకరించి మరణశాసనం. వెంకటపతి రాయల వారికి అవసాన కాలం ఆసన్నం కాగానే ఆయన రంగరాయలని తమ తరువాత సామ్రాజ్యాన్ని పాలించవలసిందిగా రాజుగా నియమించారు. ఆ ఘట్టాన్ని గురించి బరడన్ ఇలాగ చెప్పాడు. ఇక మూడు రోజులకు చనిపోతాడనగా రాయలవారు తమ మంత్రులు సామంతుడు మొదలైన వాళ్ల సమక్షంలో వెంకమాంబ గారు కన్నట్టు చెప్పే కొడుకుని తృణీకరించి తమ అన్నగారి రెండవ కొడుకైన రంగరాయలు తమ దగ్గరకు పిలిపి తమ చేతి ముగ్గు ముద్దుటుంగరాన్ని తీసుకొని తమ తర్వాత రాజ్యం చెయ్యాలని చెప్పి తమ యద తమ చేతిని ఆయన వైపుకు చాపారు. అప్పుడు రంగరాయలకు పట్టలేని దుఃఖం వచ్చి తలచుకొని తనకు రాజ్యం అక్కర్లేదని, దానిని ఎవరికైనా ఇవ్వాల్సిందని రాయల వారి పాదాల మీద పడి ప్రణమిల్లి ఏడవసాగారు. ఆయనను లేవదీయాలని రాయలవారు అక్కడ ఉన్నవాళ్లతో చెప్పగా వారు రంగరాయలను లేవదీసి రాయలవారి కుడివైపున కూర్చోబెట్టి అప్పుడు రాయలవారు తమ ఉంగరాన్ని తీసుకోవాలని అతనికి చెప్పి తమ కుడి చేతిని మళ్ళీ అతని దగ్గర చాపారు. కానీ రాకుమారుడు తన చేతులను తల మీద పెట్టుకొని తన్ను క్షమించాలని రాయల వారిని వేడుకొన్నారు. అప్పుడు వృద్ధరాయల వారు తమ చేతి ఉంగరాన్ని తామే తీసి వేలి చివర వేలాడేటట్లుగా మళ్ళీ చిక్కరాయలకు ఇవ్వబోగా అక్కడ సామంతులందరూ చెప్పిన మీద ఆ రాకుమారుడు దాన్ని స్వీకరించి శిరసావహించి కన్నీరు కారుతుండగా దాన్ని తన వేలికి పెట్టుకున్నాడు. ఎంత నాటకీయం ఉందో. ఆ తర్వాత రాయలవారు రెండు లక్షల విలువ చేసే తమ చీని చీనాంబరాలు, ఆరు లక్షలు విలువ చేసే తమ చెవిని ధరించే పెద్దల వజ్రాల జతను, రెండు లక్షల విలువ చేసే మంచి ముత్యాల హారం తెప్పించి ఈ రాజలాంఛనాలన్నిటికీ రంగరాయలకిచ్చి ఆయనను రాజుగా ప్రకటించారు. The Aravidu dynasty H Heras నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఐదు వందల ఏడు పేజీలో. రామదేవరాయల పట్టాభిషేకం. వెంకటపతి దేవరాయలు పదహారు పద్నాలుగులో చనిపోగా అన్న కుమారుడు రంగరాయలు సింహాసనం అధిష్టి. అయితే వీరెంతో కాలం రాజ్యం చెయ్యరు. రాణి వెంకమాంబ గారి సోదరుడైన గుబ్బూరి జగ్గరాజు చాలా చండశాసని, క్రూరుడు, స్వార్థపరుడు, దుర్మ. ముందుగా తన మేనల్లుడుగా ప్రకటింపబడిన పిల్లవాడి పక్షం వహించినట్టు నటించి తరువాత తానే రాజు కావచ్చని ఆలోచన జగ్గరాజు కలి. అప్పుడు జగ్గరాజు కొందరు దుర్మార్గులను చేరదీసి శ్రీ రంగరాయలను సకుటుంబంగా చెరలో పెట్టి ఆ పిల్లవాణ్ణి రాజ్యం మీద నిలిపి చాలామంది సర్దారులు బలవంతుడైన జగ్గరాజు పక్షాన చేరారు. కానీ ధర్మాత్ముడైన యాచమనాయుడుగా నేటి వెంకటగిరి వారి పూర్వీ ఈ అన్యాయానికి ఒడిగట్టలేక జగ్గరాజుతో చేర్ల. పైగా కులగోత్రాలు తెలియని ఆ పిల్లవాడిని రాజుగా అంగీకరించి అతడికి లోబడటం పరువు తక్కువని ప్రకటి చెరలో ఉన్న రాజకుటుంబాన్ని విడిపించే ప్రయత్నం చేశారు. అక్కడ సాకలివాణ్ణి తన వశం చేసుకొని వాడికి ఒక చీటీ రాసి ఇచ్చి ఖైదులో రంగరాయల వారికి చూపించి ఎలాగైనా ఆ కుమారుణ్ణి ఎత్తుకొని రావాలని చెప్పి పంపారు. శ్రీ రంగరాయల వారు ఆ చీటీ చూసుకొని చాలా సంతోషించి పన్నెండేళ్ల వయస్సు గల తమ రెండవ కుమారుడే రామదేవరాయలని బాలుణ్ణి తీసుకుని పోవాల్సిందని ఆజ్ఞ ఇచ్చి, అప్పుడు ఆ సాకలివాడు ఆ పిల్లవాడిని తన మురికి గుడ్డల మూటలో ఒక గంపలో పెట్టి బయటికి తెచ్చి యాచమనాయుడి గారి దగ్గర సురక్షితంగా చేరి. రామదేవరాయలు బయటపడిన సంగతి విని కొంతమంది సర్దారు నాచమ యాచమనాయుడి పక్షాన చేర. ఈ సంగతి తెలిసేటప్పటికే జగ్గరాజు గుండెల్లో రాయిపడి సరదారులను భయానా నయానా లంచాలిచ్చి బెదిరించి తన పక్షాన నిలుపుకుంటూ రంగరాయల కుటుంబం వాళ్ళు తప్పించుకుపోకుండా చెరసాలకు బందోబస్తు ఎక్కువ చేసి జాగ్రత్తగా కాపలా కాయించటం మొదలుపెట్టి అక్కడ యాచమనాయుడు కూడా ఎలాగైనా రంగరాయల వారి సకుటుంబంగా చెరలోంచి తప్పించాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఆ బందికానా మనుష్యులను కొందరిని వశపరుచుకొని బయట నుంచి చెరసాలలో ఒక నేల సొరంగం తవ్వించి దాని గుండా రాయల వారి బయటికి రప్పించాలని ప్రయత్నిస్తూ ఉండగా బయట పారా ఇచ్చే బంటువాడు సొరంగం మీద అడుగు వేసి దిగబడినందు గల్లంతై ఈ రహస్యం బయట. ఈ సంగతి జగ్గరాజుకు తెలియగా అతడు మండిపడి శ్రీరామరాయలు భార్యలు, కొడుకును, కోడల్ని, చిన్న బిడ్డని అందరినీ చంపించి. ఇది వినేటప్పటికి రాజధానిలో జనులంతా అట్టుడికినట్టు ఉడికిపోయి జగ్గరాజుకు భయపడి ఎవరూ మాట్లాడారు. యాచమనాయుడి పట్టున స్నేహభావం పెరిగింది కానీ పైకెవరు పైకొచ్చి ఎవరు బాహాటంగా సహాయం చెయ్యటానికి సాహసించారు. అక్కడ యాచమనాయుడికి కూడా రామరాయలను సంరక్షించే భారం దుర్భరమైపోయి ఇక జగ్గరాజు తన మీదికి వచ్చి నడక మా పడక మానడని యాచమనాడికి తోచి అందువల్ల ఆ పిల్లవాడిని ఎక్కడికైనా పంప కాపాడటం మంచిదనిపి పిల్లవాడి పితృవ్య పుత్రుడు తిరుమల రాయుడు శ్రీరంగపట్నానికి పాలకుడుగా ఉండిన అతడు అదివరకే వెంకటపతి రాయల గారి పట్ల కొంత అతృప్తి కలిగి ఉండటం వల్ల అతడు ఆ పిల్లవాడిని రక్షిస్తాడనే నమ్మకం కూడా లేదు. విజయనగర సామ్రాజ్యానికి సామంత మండలేశ్వరులుగా ఉన్న మధుర జింజీలు ఏలే నాయకులంతా విశ్వాసపాత్రులు. ఒక్క తంజావూరు పాలించే అచ్యుతప్ప నాయకుడు మాత్రం వెంకటపతి దేవరాయల పట్ల భక్తి విశ్వాసాలున్నవాడు. అచ్యుతప్ప నాయకుడి కుమారుడైన రఘునాథ నాయకుడు అప్పటికే తన తండ్రికి రాజ్యపాలనలో తోడ్పడు మహాశూరుడని, సాహస ఔదార్యాది సద్గుణాలు కలిగిన వాడని పేర్కొన్నారు. ఆ తంజావూరి వారి సహాయం కోరితే తప్పకుండా రాజకుమారుణ్ణి రక్షిస్తారని యాచమనాయుడికి తోచింది. అప్పుడు యాచమనాయుడు రామదేవరాయలతో కొద్ది పరివారంతో బయలుదేరి మధుర జింజీల నేలే సామంతులకు తెలియకుండా ప్రచ్ఛన్నంగా ఇతరులు పోయే మార్గాన కాక తూర్పు సముద్ర తీరం వెంబడి తంజావూరుకు ప్రయాణమై తామొస్తున్న కార్యాన్ని గురించి ముందుగా రఘునాథనాయుడికి నాయకుడికి చారుల ద్వారా కబురు పంపాడు. రఘునాథ నాయకుడు జరిగిన సంగతులను విని చాలా విచారించి యాచమనాయుడి ప్రభుభక్తికి ఔదార్యానికి మెచ్చి రామదేవరాయలకు తప్పకుండా సాయం చేస్తామని అభయమిస్తూ కబురు చేశారు. అక్కడ జగ్గరాజు వేగుల ద్వారా సంగతులన్నీ తెలుసుకొని రఘునాథ నాయకుడితో యుద్ధం తప్పదని గ్రహించి ఇందులో తనకు సహాయం చెయ్యాలని అప్పటికి మధురను చింజిని పరిపాలిస్తున్న ముద్దు వీరప్పను కృష్ణప్పను కోరారు. ఈ సందులో తంజావూరు మీద తన కక్ష సాధించుకోవచ్చనే ఊహతో ఆయన వాళ్ళు కూడా సరే అన్నారు.
అన్న.